ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి మనం చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండి సజీవులుగా మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. ఎందుకంటే మనం జీవించి ఉన్నామంటే కేవలం దేవుని కృప మాత్రమేనండి. దాన్ని బట్టి మనం ప్రతిరోజు మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. అదే రీతిగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏంటనగా, నీవు ఎవరి మీద ఆశ పెట్టుకొనుచున్నావు అంటే నా పైన లేదా నరుని పైన, నువ్వు ఎవరి మీద ఆశ పెట్టుకుంటున్నావు అని దేవుడు మనల్ని ప్రశ్నించినప్పుడు మనం ఏ విధంగా ఉన్నామో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. మనం దేవుని వైపు చూసి దేవుని మీద ఆధారపడినట్లయితే మనం దేవుని దగ్గర నుంచి అనేక ఆశీర్వాదాలను పొందుకుంటాం. కానీ ఈ లోకంలో మనకు కొంచెం ఇబ్బంది రాగానే మొదటిగా మనం ఆధారపడే వారు ఎవరంటే మన స్నేహితులు, బంధువులు, లేకపోతే ఇరుగు పొరుగు వారి మీద ఎవరో ఒకరి మీద మనం ఆధారపడుతూ ఉంటాం. అలా కాకుండా మనం దేవుని మీద, మన తండ్రి అయిన యేసయ్య మీద ఆధారపడినట్లే మన కార్యములన్నీ సఫలపరుస్తాడు. మన బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మరి ఇష్మాయేల్ గురించి మనం చూడొచ్చండి. అబ్రహాం గారు మరి మొదటిగా మరి ఆ కుమారుడు పుట్టినప్పుడు ఇష్మాయేల్ అనుకుని ఉండొచ్చు, నా తండ్రికి నేనే కదా, మరి నాకు చాలా ఆస్తి ఇవ్వచ్చు నా తండ్రి అని చెప్పేసి అని చాలా అనుకుని ఉండొచ్చు. నా తండ్రి ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, నేను మంచి ఆస్తిని అనుభవించవచ్చు అని. కానీ ఏమైందండి, ఒక ఒక సమయం వచ్చేసరికి ఏమైంది, ఒంటరిగా మరి తన తల్లితో కలిసి మరొక బాటిల్ తిత్తు, ఆ తిత్తుతో వాటర్తో కూడిన ఒక తిత్తు ఇచ్చారు. కొంచెం ఆహారం మాత్రమే అబ్రహాం ఇచ్చి పంపించేశారు. అప్పుడు దేవుడి మీద ఆయన ఆధారపడ్డాడండి. అప్పుడు ఏమనుకుని ఉండొచ్చు, నా తండ్రి ఇంత ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, కానీ తండ్రి ఏం చేశాడు అక్కడ, తండ్రి కూడా అక్కడ మోసం చేశాడు. తండ్రి ఇవ్వగలిగింది కూడా ఇవ్వలేకపోయాడు. కానీ అతను హాగరు కలిసి ఇద్దరూ కూడా దేవుని మీద ఆధారపడినప్పుడు, ఆ తిత్తులో ఉన్న నీరు కూడా అయిపోయినప్పుడు వారు దుఃఖముతో కన్నీటితో మరి తన కొడుకు చనిపోతాడేమో, సొమ్మసిల్లిపోయాడని చెప్పి హాగరు అరణ్యములో రోధించిన ప్రార్థన మనందరికీ తెలుసు. మరి అదే రీతిగా ఇష్మాయేలు ఆ సొమ్మసిల్లిన స్థితి నుంచి దేవునితో మొరపెట్టినప్పుడు అక్కడ నీటి ఊటనిచ్చాడండి. ఆ నీటి ఊట ఇప్పటికీ కూడా ఉందని మేము విని ఉన్నాము. అలా దేవుడిచ్చే ఆశ్రయం, దేవుడిచ్చే ఆదరణ ఎంత గొప్పదంటే అది సజీవమైనదని మనం మరొకసారి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అటు రీతిగా మనం మన యొక్క జీవితాలను మనం దేవుని మీద ఆధారపడినట్లయితే మనకు కూడా మన జీవితాంతము మనకు తోడుగా, తండ్రిగా, ఆదరణగా మనకు పక్షాన కార్యం చేసే దేవాన్ని దేవుడిగా ఉంటాడండి. అదే రీతిగా మరి రిబ్కా చూసినట్లయితే మరి జ్యేష్ఠత్వమును తను యోసేపుకు రావాల్సిన జ్యేష్ఠత్వం ఏమైందండి, తల్లి తన స్వార్థంతో తన కుమారుడి మీద ఉన్న ప్రేమతో మరి ఆ యొక్క పురుకొల్పిద్ది అక్కడ మోసం జరగడానికి. తన కొడుకు వద్దన్నా కూడా ప్రేరేపించబడి మరి ఆ జ్యేష్ఠత్వాన్ని యాకోబుకు వచ్చేలాగా చేస్తది. అంటే ఒక తల్లే ఇద్దరు కొడుకుల మధ్యన ఎంత భేదాభిప్రాయాలు చూపించిందో, కానీ మన తండ్రి అయిన యేసయ్య మనకి భేదాభిప్రాయాలు చూపించే తండ్రి కాదండి. మన పక్షాన కార్యం చేసే తండ్రి, అందరినూ సమానంగా చూసే తండ్రి, మన పట్ల ఒక ప్రణాళిక కలిగిన తండ్రి, మన పట్ల ఒక ఆశను కలిగి నా బిడ్డలు ఇలా జీవించాలని, ఉన్నతమైన స్థితిలో ఉండాలి నా బిడ్డలని మన తండ్రి మన కొరకు కోరిక కోరుకుంటాడండి. ఇలా ఉండాలి నా బిడ్డలు అని ఒక ఆశ కలిగి ఉంటాడు మన బిడ్డలు మన ఎడల మన తండ్రి. అలాంటి తండ్రిని మనం విడిచి మనుషుల మీద ఆధారపడుతున్నామండి. దాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి, మన తండ్రి ఎంత గొప్పవాడు, మనల్ని ఎంత ఉన్నతమైన స్థితిలోకి తీసుకువెళ్తాడు. కానీ ప్రతిదీ కూడా మనం నోరు తెరిచి అడగాలండి దేవుని దగ్గర నుంచి అది పొందుకోవాలంటే. ఆయన ప్రణాళిక యొక్క తాళపు చెవులను విప్పబడాలంటే ముందుగా మన నోరు తెరవబడాలి. మన నోరు తెరిచి దేవుని సన్నిధిలో అడిగినట్లయితే, ఆయన మీద ఆశ పెట్టుకున్నట్లయితే ఆ ఆశను నెరవేర్చే తండ్రి మనకి ఉన్నాడండి. అహ్మదాబాద్లో జరిగిన విమానం యొక్క ఆ యొక్క ప్రమాదంను చూసినప్పుడు నా హృదయం చాలా కదిలివేసిందండి. ఎందుకంటే రెండు వందల యాభై నలభై మంది యాభై మందికి పైగా మరి మరణించి ఉన్నారు. వారి కుటుంబాల్లో ఎన్నో ఆశలు పెట్టుకుని వారు ఆ యొక్క విమాన ప్రయాణంలో స్టార్ట్ అయి ఉండొచ్చండి. వారు ఎన్ని కోరికలతో, ఎన్ని తలంపులతో, ఎన్ని ఉద్దేశాలతో వారి జీవితాన్ని ప్రారంభించాలని ఇతర దేశాలకు వెళ్ళి మరి వారి యొక్క ఆలోచనలు ఏమై ఉన్నాయో కానివ్వండి, అందరూ కూడా చాలా దుర్మరణం అనమాట. చాలా బాధాకరమైన విషయం. వార్త వినగానే మరి రెండు వందల నలభై పైగా కుటుంబాలు ఆ యొక్క శోకసంద్రంలో మునిగిపోయాయంటే ఎంత బాధాకరం అండి. మరి ఆ యొక్క టెస్టిమనీస్ అందరూ ఒక్కొక్కరి గురించి వింటూ ఉంటే, ఒకళ్ళేమో రిటైర్డ్ అయిపోయి తన తండ్రిని చూసుకోవడానికి వెళ్ళేవాళ్ళు, అలా రకరకాలండి వివాహాలు చేసుకుని భర్త దగ్గరికి వెళ్ళేవారు, నర్సుగా చేసి ఇక్కడ ఇల్లు కట్టుకుని మరలా అక్కడ అన్ని సెటిల్ చేసి మరలా తిరిగి ఇండియాకు వచ్చి సెటిల్ అయిపోదాం అనుకునేవాళ్ళు. వాళ్ళ టెస్టిమనీస్ చూసినప్పుడు చాలా బాధాకరం అనిపించింది. కానీ మన జీవితం ఏ పాటిదండి? నీటి బుడగ వంటిది, ఆవిరి వంటిది. క్షణంలో ఏ క్షణంలో ఏమైపోయే పరిస్థితిలో ఉన్నామో కూడా మనకు తెలియనటువంటి జీవితాలు మనవి. కానీ మనం మనల్ని పరిశీలన చేసుకొని దేవుని దగ్గర సమీపంగా జీవించినట్లయితే, దేవుడు మనకి, మనం దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుడు మనకు సమయోచితమైన జ్ఞానమును ఇచ్చి మనల్ని ముందుకు నడిపిస్తాడండి. దేవుని మీద ఆశ పెట్టుకుని నడుచుకునే వారిగా మనం ప్రతి ఒక్కరూ ఉందాం. మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలు ఏమన్నా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి, ప్రార్థన చేస్తాం. నిన్న ఒక సహోదరి మరి వారి యొక్క సహోదరుడికి బ్యాక్ పెయిన్ గురించి మరి మెసేజ్ పెట్టారు. మరి వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం. అదే రీతిగా ఒక ఒక సహోదరి వాళ్ళ కుమార్తె డెలివరీ అయింది, మరి ఆ యొక్క బాబు పరిస్థితి సివియర్ కండిషన్లో ఉందని వాళ్ళు మెసేజ్ చేశారు. ఆ బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం. ఇంకేమైనా ప్రత్యేక అవసరతలు ఉన్నట్లయితే మరి ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. మా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం. నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక మీ వందనాలండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి ఈ వీడియోస్ని మీరు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుని ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా బలపడులాగున, ఏ క్షణమున ఏది సంభవించినో తెలియదు కాదు కానీ ఆత్మల రక్షణ కోసం మనం ప్రార్థన చేద్దామండి. మరి అలా ఆత్మలను కనే తల్లులుగా మనల్ని సిద్ధపరచాలంటే ప్రసవ వేదనతో కూడిన ప్రార్థన మనలో ఉండాలి. అలాంటి ప్రార్థన మన తండ్రి మనకు దయచేయలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు రా తండ్రి, సర్వాధికారి యొక్క దేవానికి వందనాలు. నా తండ్రి, మా ప్రియబిడ్డలను మమ్మలను ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చి మా ప్రయాణాల్లో తోడుగా ఉండి మమ్మలను గృహాలు చేర్చిన దేవా నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. మేము జీవించి ఉన్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నా తండ్రి. నీటి బుడగ వంటి మా జీవితాలు, ఆవిరి వంటి మా జీవితాలు అంతలోనే కంత కనబడి నా తండ్రి నాయనా, నా తండ్రి నీటి బుడగ వంటి మా జీవితాలు ప్రభా, మేము ఏ పాటి వారు ఎందుకు పనికిరాని దౌర్భాగ్యం, మాకంటే ఎంతో గనులు గతించిపోయినప్పటికీ మమ్ములను నీ ప్రేమ చొప్పున సజీవులుగా నిలబెట్టిన దేవానికి వందనాలు. నా తండ్రి నీకు స్తోత్రములు. మా ప్రియబిడ్డలు మేము కలిసి రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. నిన్ను మేము ఎవరి మీద ఆశ పెట్టుకునిచున్నామో మీరు నాతో మాట్లాడుచున్నారయ్యా. మేము ఎవరి మీద నా తండ్రి ఆశ పెట్టుకుంటున్నామో నీ సన్నిధిలో మేము పరిశీలన చేసుకున్న కృపనివ్వండి. మాకు కష్టము రాగానే నా తండ్రి నీ మీద ఆధారపడకుండా, నీ సన్నిధిలో మోకరించకుండా నా తండ్రి అని కేకవేయకుండా నా తండ్రి నరుల మీద ఆశపడుచున్నామయ్యా. మా బంధువుల మీద, తల్లిదండ్రుల మీద, స్నేహితుల మీద, ఇరుగు పొరుగు వారి మీద, రక్త సంబంధుల మీద మేము నాయన ఏదైనా ఒక సహాయం చేస్తారని ఎదురు చూస్తామేమో కానీ ప్రభా, మొదటిగా నా తండ్రి నా తండ్రి నా గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని, తండ్రి యేసయ్య నా పట్ల ఈ కార్యము జరుగుతుంది, నా పట్ల ఈ యొక్క ఉపద్రవం వచ్చింది, నా పట్ల ఈ శోధన వచ్చింది, నాకు ఎందుకు ఈ కార్యము జరిగింది ప్రభా, నేనేమైనా తప్పిపోయానా అని చెప్పి మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ దేవుని పాదాల దగ్గర మనం అడిగినట్లయితే మన తండ్రి మనతో మాట్లాడే విధంగా ఉంటాడు కదా నాయన యేసయ్య. అలా మేము ప్రార్థించలేకపోతున్నాం, మా చెయ్యి పట్టి నడిపిస్తానంటున్నాం, మా హక్కులను చేసుకుంటానంటున్నాం, మా తల ఎంట్రుకు నెరియ వరకు మిమ్మల్ని వెంట పెట్టుకుని ఎత్తుకుని వాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవా, కానీ మేము నరుల మీద ఆశ పెట్టుకొనిచున్నామయ్యా, నీ మీద ఆధారపడలేకపోతున్నాం. మమ్మల్ని దయతో క్షమించండి ప్రభా. నా తండ్రి ఇక నుంచైనను నా తండ్రి నీ మీద ఆశ పెట్టుకునే వారిగా, నీ సన్నిధిలో పాదముల దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేసేవారిగా, అదే రీతిగా నా తండ్రికి నాయన నాయన నీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే కుమార్తెలుగా కుమారులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం నా తండ్రి. అంతలోనే కనబడి అంతలోనే ఆవిరివైపోయే జీవితాలు మా జీవితాలు నాయన.
నా కానీ మమ్మల్ని నాయన సజీవుల లెక్కలో భద్రపరుస్తున్నావు నాయన. ఏ బిడ్డలు ఏ ఉద్దేశములతో, ఏ తలంపులతో, ఏ దుఃఖముతో నా తండ్రి, ఏ శోధనతో నీ సన్నిధిలో ఈ రోజు మోకరించి ప్రార్థిస్తున్నారు, నీ మీద ఆశ పెట్టుకుని నిన్ను పిలుస్తున్నామయ్యా. నా తండ్రి ఒక్కసారి సహాయం చేయవా, మా వైపు చూపించవా ప్రభా. వ్యాపారం చేసేవారు వ్యాపారంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారేమో, ఉద్యోగం చేసేవారు ఉద్యోగ పరిస్థితులు బాస్ దగ్గర నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారేమో ప్రభా, లేకపోతే పక్కన కొలీగ్స్ ద్వారా ఇబ్బందులు పడుచున్నారేమో, దేని ద్వారా ఏ బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారో ప్రభా, వాటి నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆయన ఆర్థిక పరమైన సమస్యల ప్రభా నా తండ్రి, అప్పులు ఊబిలో కొరికిపోయిన పరిస్థితుల నుంచి లేవనెత్తగలిగిన దేవుడు, నీ ధనాగారంలో నా ఐశ్వర్యం చొప్పున మమ్మల్ని ఆశీర్వదించగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ ప్రేమ ఉన్నతమైనది కానీ ప్రభా, నీ ప్రేమను రుచి చూడలేకపోతున్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, నువ్వు నమ్మదగిన వాడవు నా తండ్రి. నాయనా నా తండ్రి, నిన్ను నమ్మిన వారు ఎన్నడూ సిగ్గునొందదురని మాట్లాడుచున్నావయ్యా. నిన్ను నమ్మే కృపను మాకు దయచేయండి. నీ సన్నిధిలో నా తండ్రి కర్రపెట్టి కన్నీరు విడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి అలనాడు ప్రభ నా తండ్రి అబ్రహాము నాయన తన కుమారుడైన ఇష్మాయేలు నా తండ్రి అనుకుని ఉండొచ్చయ్యా, నా తండ్రి ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, నా తండ్రి యొక్క ఆస్తిని అంతటిని నేను అనుభవించవచ్చు, సంతోషంగా జీవించవచ్చు అనుకున్నాడే కానీ కానీ తన తండ్రి అయినా నా తండ్రి ప్రభ ఒక్క బాటిల్ ఒక్క తిత్తు నా తండ్రి వాటర్ని ఇచ్చి ప్రభ కొద్దిగా ఆహారం ఇచ్చి పంపించేశాడయ్యా. అరణ్యంలో హాగరు ప్రార్థనను విన్న దేవుడు ప్రభ, ఇష్మాయేలు మొర ఆలకించిన దేవుడు ప్రభ. నాయన ఈ లోకంలో తల్లిదండ్రులు మమ్మల్ని అన్యాయం చేయొచ్చు, ఈ లోకంలో సహోదరులు మాకు నా తండ్రి న్యాయం చేకూర్చిపోవచ్చు, కానీ నా తండ్రి అయిన యేసయ్య మీరు మాకు పక్షాన సమానుభావం కలిగిన వారు నా తండ్రి, అందరినీ సమానంగా చూసే స్వభావము కలిగిన వారు నా తండ్రి. అట్టి కృపలు మేము నడిపించగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీ మీద ఆశ పెట్టుకున్న కృపను మాకు అనుగ్రహించండి. రిబ్కా చూసినట్లయితే నాయన జ్యేష్ఠ కుమారుడుకు దక్కవలసిన ఆశీర్వాదాన్ని నాయన నాయన తన చిన్న కుమారుడి మీద ఉన్న ప్రేమతో ప్రభా నా తండ్రి ఆ మోసానికి పురుకొల్పి ప్రభా కొడుకు వద్దన్నప్పటికీ నా తండ్రి ఆ యొక్క మోసాన్ని పురు పురుకొల్పి ప్రభా ఆహారమును సిద్ధపరిచే తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని ప్రభా యాకోబు తీసుకున్నాడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, ఒక తల్లి ఇద్దరు బిడ్డల్ని నా తండ్రి వేరుగా చూడొచ్చేమో కానీ నా తండ్రి మీరు అందరూ సమానంగా చూడగలిగిన దేవుడు నా తండ్రి. అట్టి ప్రేమలో మేము ఉండగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలయ్యా. నీ మీద మేము ఆధారపడి జీవించే కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి. అదే రీతిగా విమానంలో ప్రభు ఎంతో మంది బిడ్డలు ప్రయాణం చేశారయ్యా. రెండు వందల నలభై మంది పైగా ప్రయాణం చేసేవారు మరణించి ఉన్నారు. చిన్నలు నా తండ్రి పదమూడు నా తండ్రి మంది పిల్లలు ఉన్నారని మాట్లాడుచున్నావు. ఇద్దరు పసిపిల్లలు అంటున్నారయ్యా. వారు ఏమీ ఎరుగని పరిస్థితుల్లో కానీ కానీ ఈ లోకాన్ని విడిచారయ్యా. నా తండ్రి ఎంతో మంది ఎన్నో ఆశలతో ప్రభా నాయనా రిటైర్డ్ అయిపోయి తన తండ్రిని చూసుకోవాలని, వివాహం చేసుకొని తన భర్త దగ్గరికి వెళ్ళి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని, నాయనా తన యొక్క నా తండ్రి అక్కడ నర్సుగా చేస్తూ ప్రభా నాయనా నా తండ్రి ఇండియాలో ఈ గృహాన్ని కట్టుకొని తన పిల్లలను తన కుటుంబాన్ని ఆ గృహంలో చూడాలని అక్కడ అన్ని పరిస్థితులను సెట్ చేసుకుని మరలా తిరిగి రావాలనుకున్నది ప్రభా. అనేక మంది టెస్టిమోనీస్ మేము విన్నప్పుడు మా హృదయాలు కలిచివేస్తుంది ప్రభా. నా తండ్రి అనేక తలంపులతో అనేక ఆలోచనలతో నూతన క్రియలతో వారు తలంపులతో బయలుదేరి వెళ్ళి ఉండొచ్చు, కానీ కొద్ది నిమిషాలకే ప్రభా వారి ప్రాణములు నా తండ్రి పోగొట్టుకున్నారయ్యా. నా తండ్రి మా జీవితం ఏ పాటిది నాయన, మా ఉద్దేశములు వేరు, మా తలంపులు వేరు, మా ప్రణాళికలు వేరు, కానీ నీ చిత్తం ఏంటో, నీ ప్రణాళిక నా తండ్రి మా పట్ల ఎటు రీతిగా ఉన్నదో నీ సన్నిధిలో అడగలేని స్థితిలో మేము ఉంటున్నామయ్యా. అలా కాకుండా సహాయం దయచేయండి. అక్కడ కోల్పోయిన బిడ్డల కుటుంబాలు ఆదరణనివ్వండి, నెమ్మదిని దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు నాయన. వారి కుటుంబాలకు జరగాల్సిన న్యాయములు జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో నీ పాదముల దగ్గరకు వచ్చి మొరపెట్టుచున్న మా ప్రియ బిడ్డలను మమ్ములను ప్రభా నీ దయగల హస్తాల మీద నా తండ్రి భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చి నాయన ప్రభా మనసును ప్రశాంతంగా ఉంచుకొని ప్రభా నా తండ్రి ఉండే కృపను దయచేయండి. ఎంతో మంది బిడ్డలు బలహీనలు అయిపోతున్నారు, నడుము నొప్పుతో, గ్యాస్ ట్రబుల్తో ప్రభా, గుండె బలహీనతలతో, క్యాన్సర్తో ప్రభా, కిడ్నీ సమస్యలతో బాధపడుచున్న వారు ప్రభా, నా తండ్రి షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు ప్రభా, రకరకాల వ్యాధులతో బాధపడుచున్న వారు, దీర్ఘకాల సంబంధ వ్యాధులను ముట్టండి నాయన. నా తండ్రి నాయన ప్రశాంతతను దయచేయి, మనశ్శాంతిగా నిద్రపోవటకు సహాయం దయచేయండి. ఎలాంటి దుష్టుడికి అధికారం లేకుండానట్లు నాయన వేకువనే లేచి మరలా నీ పాదముల దగ్గర మొరపెట్టగల కృపను ధన్యతను ప్రభా మా ప్రియ బిడ్డలకును ప్రభా ఏకీభవిస్తున్న దినురాలైన నా ప్రార్థన కూడా అంగీకరించి ప్రభా మమ్మల్ని సజీవులుగా తిరిగి లేపుతామని నమ్ముచు ప్రభా నా తండ్రి నీ మీద ఇక నుంచి ఆశ పెట్టుకుని నీ పాదముల దగ్గర మొరపెట్టే బిడ్డలుగా మేము సిద్ధపడతామని నమ్ముచు ప్రభా నీ పాదముల దగ్గర మొరపెట్టుచుండగా మాకు తిరిగి జవాబిస్తారని నమ్ముచు ఏ బిడ్డ ఏ ప్రార్థన నీ సన్నిధిలో చేసి ఉన్నారు, ఏ ఈవులను పొందుకోవాలని చేసుకున్నారు, నిశ్చయము వారికి మంచి ఈవులను ఇస్తామని నమ్ముచు త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.